అమ్మ అయిపోయిందిలే పోనీ, మరి సెల్లు పో ఇట్లా పడేసిందని ఫీల్ అయ్యే
సాతాను హాస్పిటల్ ఉందమ్మ.
అందుకని రాలేదేమో అని నాకు మనసు బాధ అనిపించి పొద్దున్నే అమ్మాయితో అన్న, అమ్మ ఎందుకు రాలేదా మహిమమ్మ, మహిమమ్మ ఎందుకు రా అంటే
పొద్దున్నే అన్నారు. పొద్దున్న చెప్పొచ్చు మరి పాలు తెచ్చిపెడుతుంది అని
ఏముంది ఆ తిండి గురించి మనకి ఎందుకమ్మా, ఏసయ్య ఏసయ్య వాక్యమే భోజనం, ఏసయ్య మాటలు జీవపు ఓటలు.
పాలు తాగలేము కొంచెం. అవునా అయ్యా? అవునమ్మా, అవునమ్మా.
నువ్వు భయంతో బతుకుతున్నావు, ఆ భయంలో నుంచి నిన్ను తప్పించి ఈ వాక్యం నీ హృదయంలో ఉంచడానికి దేవుడు వచ్చాడు నీ ఇంటికి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
దేవుని ఆత్మ ఆకర్షించకంటూ ఎవరి దగ్గరికి వెళ్ళదు. ఉపవాస కూటిక బస్సులు కాదమ్మా నడిపేది, వాళ్ళ ఇంటి భోజనాన్ని తీసుకొచ్చారు. నువ్వు బస్సులో కూర్చొని ఉపవాసం చేసి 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 సాయంత్రం అక్కడ అన్నం తింటాం కాదు. వాక్యం చెప్పకుండా ఉపవాసం కాదు, ప్రార్థన చేయకుండా ఉపవాసం కాదు. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క టైంలో వస్తుంది అలా, కానీ ఉన్న అవకాశాన్ని పోగొట్టుకోవద్దని దేవుని చెప్తాం. దే నా దేవుడు రాత్రి మాట్లాడిన మాటలు నువ్వు కూడా వింటే బాగుండేది. కానీ ప్రభు అంటున్నాడు, నీ ప్రవర్తన అంతటిపైన యేసయ్యకి అధికారం ఇయ్యి. అప్పుడు యేసయ్య నీలోనికి వచ్చి నువ్వు చేయాల్సిన పని ఆయన చేస్తాడు. తలంపులలో నువ్వు ఆ పని చేయమ్మా, ఇగో ఈ పని చేయమ్మా, నువ్వు అటెళ్ళ మాకు, ఇటెళ్ళ మాకు, ఆ బాత్రూంలో చీకటి ఉంది ఇప్పుడు పో మాకు, తర్వాత పోదు. కానీ వెన్ను తట్టి భుజము తట్టి ఆయన మనకు జ్ఞానాన్ని ఇచ్చి మన తలపైన దేవుని యొక్క ఆత్మదీపం వెలుగుతూ త్రోవకి వాక్యముగా చీకటి నుంచి వెలుగులోకి నడిపించేది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క ఉద్దేశం. అందుకని ఏమంటాడు, చుట్టుపక్కల చుట్టూ చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులు, దయ్యపు శక్తులు, పిశాచ శక్తులు అందరిని ఉంచుతాడు. వాళ్ళ పక్కనే నన్ను ఎందుకు పెట్టావు అయ్యా అంటాడు. నా మా మా హైదరాబాద్లో కిరాయి కొన్న దగ్గర చేతబడి చేసేది ఉంది పక్కన, అది గడిపోడి చేస్తూ ఉంటుంది. ఆడ తట్టుకొని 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 ప్రార్థనల బలంగా ఎదిగా. హల్లెలూయా. చేతబడులు ఉండడం వల్ల ఏమైందంటే మనం దేవునితో బలంగా ప్రార్థనలు ఉండగలుగుతాము. ఒక్కటి. రెండోది ఆత్మీయ జీవితంలోతుకు వెళ్ళిపోతాం. హల్లెలూయా. అప్పుడే నువ్వు ఏం చేస్తారా నా దేవుని ముంగట అనే అనే విశ్వాసంలోనికి తీసుకొస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు తెలుసా? నువ్వు చెయ్యాల్సిన పని మొదటిగా హృదయంలో ఉన్న చెత్త చెదరం అంతా తీసేసి విశ్వాసాన్ని నింపుతాడు. విశ్వాసం నింపినాక వాక్యాన్ని నింపుతాడు. వాక్యాన్ని నింపినాక పరిశుద్ధాత్మ శక్తిని నీలోనికి తీసుకొస్తాడు. ఆ ఆత్మశక్తి ద్వారా తలంపులన్నిటినీ దేవుని తలంపులుగా మార్చుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళ మీద అధికారం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అయ్యా అంతమంది వచ్చిన నాకు చేతబడి చేశారు, మంత్రాలు చేశారు, తంత్రాలు చేశారు రా, ఆ నిమ్మకాయలు పూసి పడేసాడు. ఆ చేతబడి దగ్గరికి మా అమ్మ తీసుకెళ్ళింది. తీసుకెళ్తే వాడు ఏం కొట్టుడు కొట్టాడు నన్ను.
దొరి కలుపుకొని ఓ తాడు పట్టుకొని బాగా కొట్టాడు. నిజంగానే మీరు మీద దయ్యాలు ఉన్నాయి. మా అన్నగాడు చేసిన సొంత అన్న చేతబడి చేశాడు.
హ్మ్.
ఎందుకు నాకు ఆస్తి ఉన్నది, ఆస్తి అంతా దొబ్బుకోవాలని. మా అమ్మ ఆస్తి అంతా నాకు ఇచ్చిందని వాడి మూర్ఖం. నేను నా ఇల్లు అమ్ముకొని మా అమ్మ అమ్ముకున్నంత నేను కొనుక్కొని మా అమ్మ నేను కాపాడుకుంటే మా అమ్మ దానికి ఇచ్చింది మమ్మల్ని కాదని నన్ను చంపాలా ఆస్తి తీసుకోవాలని ప్లాన్ చేశాడు. వాడు ఒక పెద్ద శక్తిని పంపాడు, నడుము మీద కూర్చుని ఆ శక్తి వల్ల చచ్చిపోతాను, ఈ మా అమ్మ నా బిడ్డ చచ్చిపోద్దని కొత్తగూడెం ప్రాంతాలల్లో ఆ చేతబడి చేసేటోని చేసుకుపోతే ఎన్ని కొట్టినా దెబ్బ తగలట్లేదు, ఒళ్ళంతా ఘాట్లు పడ్డాయి, చేపలు చచ్చిపోయినాయి.
హ్మ్.
ఎందుకు తినంటే నాలో ఉన్న చీకటి అక్కడ చనిపోయిన శక్తులు కలిగిన చేపలు ఉన్నాయి పడుకోబెట్టింది. అప్పుడు ఇది ఎట్టి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని కొట్టాడు. వెళ్ళిపోతావు, ఎటు వెళ్ళిపోతావు? అలా చేపలు కనపడతాను పోయిపోతా. చచ్చిపోయిన చేపల్లో నా మీద ఉన్న దురాత్మ వెళ్ళిపోయి అలా దూరింది, చేపలలో దూరింది.
చూడండి.
అందుకని చనిపోయిన చేపలు దేవుడు తినొద్దు అన్నారు. అర్థమైందా? తినకపోవడానికి కారణం అదొకటి ఉంది. అలాగా కొన్నిటిని బట్టి అందరికి చెప్తే బాధపడతారని చెప్పను. మనకొకటి ఏదో బలమైన కారణం ఉంటేనే తినకుండా ఉంటాం. కనుక అమ్మ ఏమి భయపడొద్దు, ఏది నిన్ను కాలుకు ముట్టడు. చూడు, నూట పదవ దావీదు కీర్తనలో ఆయన అన్నాడు, నీకు ఒక వాగ్దానం ఇచ్చి వెళ్తున్నాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును. రాసుకో, ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో, భయపడవద్దు, దేవునికి దూరం కావద్దు, సంఘానికి దూరం కావద్దు, మందిరానికి దూరం కావద్దు. పిలవగానే పిలవకముందే పరుగులు ఎత్తుకొని వెళ్ళాలి దేవుని మందిరానికి. నూట పదవ కీర్తనది. ప్రభువు నాతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చొని ఉందువు.
నాతో
గట్టిగా చప్పట్లు కొట్టి.
ఆమేన్.
అసలు ఎవరు చెప్తారు? నేను చెప్తే ఏముంటుంది? బలం ఉంటుందా? నేను చెప్తే శక్తి ఉంటుందా? నా మాటల్లో జీవం ఉందా? జీవము కలిగిన దేవుని యొక్క వాక్కిస్తున్నాడు.
దేవుని దేవుని మాటలు దేవుడు.
అమ్మా, నీలోనికి ఫస్ట్ భయం తీసుకొస్తుంది అపవాది, నిదానంగా నీ విశ్వాసాన్ని తీసేసిద్ది, దేవుని మందిరానికి వెళ్ళకుండా చేసిద్ది, దేవునికి ఇవ్వాల్సిన ఇవ్వకుండా చేసిద్ది. గనక నువ్వు అలా పడిపోవటం దేవునికి ఇష్టం లేదు గనక ప్రభు నీకు ఒక వాగ్దానం ఇచ్చి వెళ్తున్నాడు. ఏమంటున్నాడు?
నాతో సాతానమ్మగా నాట నాతో సాతానమ్మగా
అయ్యేం చేస్తాయి? అయ్యి ఏమంటాడు? ప్రభు అంటున్నాడు. ప్రభు నాతో సెలవిచ్చిన మాట, దావీదుతో సెలవిచ్చిన మాట ఏమంటాడు? నేను నీ శత్రువులను నీ పాదములకి పీఠంగా చేయు వరకు నా కుడి పార్శ్వములో కూర్చుంటావు.
పాదములకు కూర్చొని ఉండు.
అబ్బా, ఎవరెత్తారండి ఎంత హామీ?
దేవుడు
ఎవరెత్తారు ఇంత పెద్ద గొప్ప ధన్యత?
దేవుడే.
యాడో మూలలు ఉన్నావు, ఉపవాసం ఉండి ఆడ ప్రార్థన చేసి వెళ్ళిపోవాల్సిందే. నన్ను దేవుడు వాక్యం తీసుకొచ్చి నీ ఇంటికి, నువ్వు రాకపోతే నీ దగ్గరకు వచ్చా, నిజంగా నేను ఏదో స్వార్థంతో వద్దున నేను అనలేదు, కానీ ఆమెకి కొన్ని విషయాలు దేవుడు మాట్లాడాలని అనిపించింది, పోదామని నా మాట నన్ను అడిగితే తిడతానని నా నోటి నుంచి వచ్చేలాగా దేవుడు చేసినందుకు తీసుకొచ్చాడు అయ్యగారు.
ఆమేన్.
ఇదే మాట హెబ్రీ మొదటి అధ్యాయం, హెబ్రీలకు మొదటి అధ్యాయం పదమూడో వచనం చూపిస్తున్నాడు చూడు. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడో వచనం చదువామా? హల్లెలూయా.
నేను ఆయన నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నా చెప్పుచున్నాడు.
పదమూడో వచనం, మొదటి హెబ్రీ మొదటి అధ్యాయం పదమూడో వచనం.
నేను ఆయనను నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను.
అమ్మ ఇది పదమూడో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడో వచనం.
పదమూడు.
నేను నీ శత్రువులను పాదములకు పీఠముగా చేయు వరకు నీ నా కుడి పార్శ్వములో కూర్చుందుము. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభు నామమున.
హలో, వందనాలమ్మ.
వందనాలమ్మ.
ఎవరు?
రాజేశ్వరి.
ఏ రాజేశ్వరి?
అది తెలియదా అమ్మ, మర్చిపోయినావా? కొత్తపల్లె.
మరి రాజేశ్వరి చాలా మంది ఉన్నారే అమ్మ, చెప్పు.
నేను నా నీ పాదములకు
ఏం చేస్తున్నావు, బాగున్నావా?
బాగున్నా, నేను ప్రార్థనలు ఉన్నా బిడ్డ, మళ్ళా చేస్తా.
ఆ, సరే అమ్మా.
నేను నీ శత్రువుని నీ పాదములకు పాదపీఠము చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలను ఎవరు దూచి ఎప్పుడైనా చెప్పిన
కీర్తనలో కూడా అదే ఉంది.
కీర్తనలో కూడా ఏమిచ్చాడు? అదే వాక్యం ఇచ్చాడు.
అదే వాక్యం.
హెబ్రీలకు వచ్చినాక ఏమిచ్చాడు? అదే వాక్యం చెప్తున్నాడు. అంటే పదే పదే ఎందుకు మాట్లాడుతుండంటే, నువ్వు భయపడవద్దు, దిగులు పడకు, నేను నీకు తోడై ఉన్నాను, మెట్టలు తత్తరిల్లిన నా కృప విడిచిపోదు, నీవు కుడి పక్క కానీ ఎడం పక్క కానీ త్రొట్టిల్లవు, నేను నీ దేవుడనై ఉన్నాను అంటున్నాడు.
ఆమేన్.
నీవు నా కుమార్తెవైనావు, నా సొత్తువై ఉన్నావు అంటున్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఇన్ని వాగ్దానాలు చేసిన దేవుడు నిన్ను విడిచిపోతాడా?
ఫోర్.
మర్చిపోతాడా? పో అమ్మ, నా శత్రు చేతులు చిక్కెత్తాడా? మనిషి అన్న అబద్ధం ఆడతాడు, మనిషి అన్న మాట తప్పుతాడు, కానీ ప్రభు మాట తప్పేవాడు కాడు.
దేవుడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన నిన్ను విడవని అంటున్నాడు. అదే చూడు తొంభై ఒకటో దావీదు కీర్తన పద్నాలుగు పద్నాలుగు వచ్చిన దేవుడు ఏమంటున్నాడు తెలుసా?
అతడు నన్ను
తొంభై ఒకటో దావీదు కీర్తన పద్నాలుగు వచ్చినము ప్రభు
అతను నన్ను ప్రేమిస్తున్నాడు,
అతడు నన్ను
అంటాడు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక
ప్రేమిస్తున్నాడు, నేను అతను తప్పించను.
నేను అతన్ని తప్పించదు.
నేను అతన్ని తప్పిస్తా అంటున్నాడు. హల్లెలూయా.
ఏం చేస్తాడట?
తప్పిస్తున్నాడు.
మరణం అపాయం వచ్చినప్పుడు, కీడు వచ్చినప్పుడు, చీకటి వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఆ మాంత్రిక చేతిలోకి చిక్కేటప్పుడు, లేకపోతే జారినప్పుడు, పడిపోతున్నప్పుడు, నష్టపోతున్నప్పుడు ఆయన ఏమంటున్నాడు? అతడు నన్ను ప్రేమించాడు.
అతడు నన్ను ప్రేమించున్నాడు గనక
అంటే దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా అంటే సేవకులను ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించినట్టే, సేవకురాలను ప్రేమించినట్టే దేవుణ్ణి ప్రేమించినట్టే.
నేను అతను తప్పించను. ప్రేమించినట్టు.
నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టే వాక్యాన్ని ప్రేమించినా దేవుణ్ణి ప్రేమించినట్టే కనుక నువ్వు నన్ను ప్రేమించితివి కనుక నేను నిన్ను మరణము నుంచి తప్పిస్తా.
నేను తప్పి
బోలో యేసు మహారాజుకి.
ఆమేన్.
చీకటి నుంచి తప్పిస్తాను అంటున్నాడు.
హల్లెలూయా.
నీవు నన్ను ఘనపరిచావు గనక నేను నిన్ను ఘనపరుస్తాను.
హెచ్చిస్తా.
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేస్తాను అంటున్నాడు.
నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
హల్లెలూయా.
దీర్ఘాయు.
హల్లెలూయా.
నూట ఎనిమిది ఇరవై ఎనిమిది దావీదు కీర్తన అంటాడు, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ త్రోవలు సరళమైపోతాయి.
నేను త్రోవలు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
భయము భక్తి కలిగి ఉండాలి. నీ త్రోవలు సరళమైపోతాయి. నీ కష్టార్జితము, నీ చేతుల కష్టార్జితాన్ని నీకు అనుభవిస్తావు, తింటావు, హాయిగా తిని ప్రశాంతంగా ఉండగలుగుతావు.
ఆమేన్.
చీకటి వస్తుందంటే యేసు వాక్యము నీ హృదయంలో తలంపులు ఉన్నప్పుడు ఆ వాక్యం అగ్ని చేత వాటిని కాల్చేస్తుంది యేసునామములో.
ఆమేన్.
హల్లెలూయా. ఆ వాక్యము నీ లోపల ఉండాలి, నీ తలంపులో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి.
హల్లెలూయా.
అందుకే నీ తలంపులలో వాక్యం ఉంటే నీ పాదాలకి దీపము వెలుగుగా మార్చబడుతుంది.
ఆమేన్.
ఆ వాక్యం వెలుగయ్యి దీపమయ్యి అగ్ని అయ్యి భూమి మీద లేస్తున్న అపవాది గాని కాల్చివేస్తుంది, అగ్ని చేత కాల్చివేస్తుంది.
ఆమేన్.
ఎందరో బాత్రూంలో కింద పడిపోయి, ఎందరో ఇళ్ళల్లో జారి పడిపోయి కోమాలకు వెళ్ళిపోయి చనిపోయిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
నేను చాలా పడ్డమ్మ గారు, దేవుడు ఏమి దెబ్బ తగలలేదు నాకు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
పడిపోయినా కూడా ఏమైంది? కోమాలకు పోయేటోళ్ళు. అయినప్పటికీ ప్రభు యొక్క వాక్యం వాగ్దానం నీకు ఇచ్చాడు గనక ఆ కీడు నుంచి నేను తప్పించాను అంటున్నాడు.
అవునమ్మగారు, మన రెండు నెలల కింద పడ్డమ్మ గారు, చచ్చేదాన్ని శ్రీరామమ్మ గారు.
నువ్వు నన్ను ప్రేమించావు సరే, ఎవ-, ఎవరిని నేను తప్పించాను అంటున్నాడు కదా.
దేవుడు దేవుడు తప్పించిండు, తప్పించిండు,
నన్ను ప్రేమించావు గనక నేను తప్పించాను, నా నామము నువ్వు ఎరిగినవా దానివి గనక నేను నిన్ను ఘనపరుస్తున్నాను అంటాడు.
తప్పించిండు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. భయపడవద్దు అంటాడు. యెషయా గ్రంథం నలభై ఒకటి చూడు, రబలశందర దిఖమందర సియన నలభై ఒకటి చూసినట్టయితే ప్రభు అక్కడ మంచి వాగ్దానం ఇచ్చాడు. ఏమంటున్నాడంటే, ఆ, ఇదిగో పదో వచనం చూసినట్టయితే, ఆ ఆయన పది పదకొండు వచనం చూసినట్టే పదిలో, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించి ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నా నీకు తోడయున్నాను.
ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానని
నేను నీతో చెప్పి ఉన్నాను కదా, నేను నీకు తోడైనానని భయపడకుము.
భయపడకము, తోడై ఉన్నాను, భయపడకము,
నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే.
బలపరచు,
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొని ఉన్నాను.
ఆదుకున్నాను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి అనే దక్షిణహస్తం. ఆ నీతి, ఆ దక్షిణ హస్తం ఎందుకైందంటే, నీతి ఎక్కడ ఉంటుందంటే నశించిపోతున్న ఆత్మల కొరకు ఎవరైతే ప్రాణము త్యాగం చేస్తారో, ఎవరైతే సమస్తాన్ని త్యాగం చేస్తారో, ఎవరైతే నశించిపోతున్న అన్యజనుల కొరకు కన్నీరు మున్నీరు గార్చి వారి రక్షణలోకి మారుస్తాడో వాడే నీతిమంతుడు. హల్లెలూయా.
ఆమేన్.
యేసు ప్రభు వారు సమస్త జనులందరి కొరకు తన ప్రాణం పెట్టి నీతిమంతుడుగా ఎంచబడ్డాడు కనుక, ఆ చేతిలో కీలలు కొట్టబడి ఉన్నాయి కనుక, ఆయన మేకులతో చేతిలో దిగినటువంటి ఆ హస్తము దక్షిణ హస్తము నీతి కలిగినది కనుక ఆ హస్తము నిన్ను కాపాడుతున్నాను అంటున్నాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
నా ఏమంటున్నాడు? నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
పడిపోతుంటే పట్టుకుంటాడు, జారిపోతుంటే ఎత్తుకుంటాడు, నిన్ను నేను విడవని ఎడబాయను, భయపడకు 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 అంటాడు. అయినా సరే మనలో ఏదో ఒక భయము అపవాది తలంపులలో తీసుకొచ్చి తారుమారు చేసి నష్టం చేసేలా చూసినా ఆ నష్టాన్ని దేవుని సేవకులను పంపించి దాన్ని నిర్వీర్యం చేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నీతి అన్న నా దక్షిణహస్తం నిన్ను ఆదుకుంటది, కాపాడుతుంది. నీతో వాదించు వాడు మాయమై నశించిపోతాడు. హల్లెలూయా.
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 నీతో కలహించు వాని నీవు వెతుకుదువు గాని వాడు కనబడలేకుండా పడిపోతాడు.
ఆమేన్.
నువ్వు ఎతుకుతావు, ఎవడురా వాడు చేసేటాడు, వాడు అడ్రస్ లేకుండా పోతాడంట. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
వాడు కనపడకుండా మాయమైపోతాడంట. హల్లెలూయా.
ఆమేన్.
నశించిపోతాడంట. మన జోలికి వచ్చిన వాడు ఆయన అందుకే అంటాడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు.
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 హల్లెలూయా. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టగలదా అంటాడు.
నా కన్ను
ఎవరండి ఇంత గట్టి మాటలు చెప్పేవారు? ఎవరు చెబుతారు? ఎవరు అభయం ఇస్తారు? ఎవరు ధైర్యం చెప్తారు? ఎవరు కాపాడతారు? నువ్వు ఇక్కడ ఉన్నావు, నీ పిల్లల్ని ఎవరు కాపాడుతున్నారు?
దేవుడు.
ఆయన మాట ఇచ్చాడు. మాట తప్పడానికి మనిషి కాదు.
కాదు.
ఆయన నీతి పరుడు, పరిశుద్ధుడు కనుక. అందుకే ఇవన్నీ ఎవరు ఎవరికి నెరవేరుస్తాడంటే మన ప్రవర్తన అంతటి పైన దేవునికి ఎవరైతే అధికారం ఇస్తారో వారిపైన నెరవేరుస్తాడు.
వారు.
చూడు సామెతల గ్రంథం మూడో అధ్యాయం దేవుడు
చూడు,
ఆరజామ.
ఐదు ఆరు చదువు తల్లి.
మూడు ఆరు.
నీ సుబుద్ధిని ఆధారం చేసుకొనక
ఇప్పుడు ఏం చేయాలా?
నీ పూర్ణ హృదయంతో
నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకించుము.
సొంత బుద్ధిని ఏం చేస్తాడంటే
ఆధారం,
ఆధారం చేసుకొనక
ఆధారం పెట్టుకున్నాడు, ఆధారం చేసుకున్నాడు. సొంత బుద్ధిని ఆధారం చేసుకోనక
నీ పూర్ణ
నీ పూర్ణ
నీ
హృదయంతో
హృదయంతో
పూర్ణ హృదయంతోను
యెహోవాయందు నమ్మకించుము.
యెహోవా యందు
ఆ
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారముకు ఒప్పుకొనుము.
ఆ
అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేయును.
చదువు.
నేను జ్ఞానని గదా అని నువ్వు అనుకోవద్దు.
ఆ
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము.
ఆ
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
ఉమ్, ఉమ్,
నీ రాబడి అంతటా ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము.
ఉమ్. ఆ, ఇక్కడ ఆగు, నువ్వు ఇక్కడ ఆగాల. ఇవన్నీ దెబ్బ దెబ్బ బాగానే చదివి
నీ రాబడిలో వస్తుంది.
నీ రాబడిలో ప్రథమ ఫలము వచ్చిందా? నీ రాబడిలో ఇప్పుడు ఏ- ఏమన్నాడు? నీ సుబుద్ధిని ఆధారం చేసుకోవట్లేదు, బాగానే ఉంది.
నీ రా
నీ హృదయపూర్వకంగా దేవుని నమ్ముకున్నావు, బాగానే ఉంది. రక్షించబడ్డావు, బాగానే ఉంది. దేవుని దృష్టి అందు బాగానే ఉన్నది. నీవు దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నావు, బాగానే ఉన్నాయి. నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, యెహోవా యందు నమ్మిక ముంచి దేవుని మందిరానికి వస్తావు, అన్ని బాగానే ఉన్నాయి.
బాగున్నాను.
నీ ప్రవర్తన అంతటిపైన దేవునికి అధికారం ఇచ్చా.